మనం గుడికి వెళ్ళినప్పుడు చేసే ప్రతి పనిలోని అంతరార్థాలు ఉంటాయండి. మూడు ప్రదక్షిణాలు చేస్తాం. చేసాక లోనికి వెళ్తున్నప్పుడు ఏం చేస్తాం? కొబ్బరికాయ, అరటిపళ్ళు, అగరత్తులు, ఆత్కర్పూరం పట్టుకెళ్తాం, అవునా కాదా? మరి అగరత్తులు వెలిగించినప్పుడు పొగ నాలుగు వైపులకి వెళ్తుంది. అప్పుడు మనం పరమాత్మ ముందు చెప్పుకోవాలట, నా మనసు కూడా ఇంత చంచలంగా ఉంది, దీనికి ఏకాగ్రత ప్రసాదించు తండ్రి అని మనం వేడుకోవాలి అక్కడ. ఇక ఆర్ట్ కర్పూరం, కర్పూరం వెలిగించండి, ఏమైనా మిగులుతుందా చివర? ఏమీ మిగలదు. మీరు దాన్ని నుంచి పైనుంచి కింద పడి అంటే మంట ఇప్పుడు పైకే వస్తుంది. అలాగే నేను అంటూ ఈ మేనులో ఏదీ లేదు, జ్ఞానం అనే వెలుతురులో ఈ మేను లేదు. ఇక్కడ శరీరం లేదు, మనసు లేదు, బుద్ధి లేదు, ఉన్నదొకటి నువ్వే అనే ఆత్కర్పూరం వెలిగించినప్పుడు కర్పూరంలో బూడిద ఎలా మిగలదో మనలో కూడా ఈ మేనుకున్నవన్నీ ఏమీ లేవు. ఇవి నీవా? శరీరం పంచభూతాలది, మనసు సొసైటీది, బుద్ధి నీ కర్మలది, ఎలా ఉంటే అలా వస్తుంది. ఆత్మ పరమాత్మ నుంచి వచ్చింది. ఏవి నీవి? ఏవి నీవి? నేనేమీ లేదు అక్కడ. నేను అంటూ మిగిలిందా? విడదీయండి. ఆత్మ పరమాత్మది, శరీరం పంచభూతాలది, మనసు సమాజాంది, బుద్ధి నీవు చేసే కర్మలది. అక్కడ అన్నీ విడగొడితే నువ్వంటూ ఏం మిగిలవు. అందుకే కర్పూరం వెలిగించి నువ్వెలా మిగలవో నేను అలాగే మిగలను.